నమస్తే. కందలకి డబ్బులు తీసుకుంటున్నారు కదా, దాన్ని దృష్టిలో పెట్టుకొని pawan kalyan గారు ప్రతి వ్యాపారస్తులకి 5,000 రూపాయలు వడ్డీ లేకుండా అవకాశం ఇచ్చారు. నా పేరు kethamreddy vinod reddy, గాజు గ్లాస్ గుర్తు, పార్లమెంట్ గుండ్రరాజుకు పల్వేరు.
జై జన వర్ధిల్లాలి జనసేన వామపక్షాల ఐక్యత. జై జనసేన, జై జనసేన.
ఈరోజు nellore నగర నియోజకవర్గంలో వామపక్షాల యొక్క సహాయ సహకారాలతో, బీఎస్పీ యొక్క సహాయ సహకారాలతో janasena party ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని స్థానిక వెంకటేశ్వర ప్రాంతంలో నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు ప్రజలు ఒకటే ఒకటి గుర్తించాలా, నారాయణ గారిని ఎమ్మెల్యేగా గెలిపించిన తర్వాత ఏ రోజైనా ఆయన్ని ప్రత్యక్షంగా ఒక సామాన్యుడు వెళ్ళి కలవగలుగుతాడా? ఏ రోజైనా ఒక సామాన్యుడికి పని కావాలంటే చేపించుకోగలుగుతారా? 100కి 100% నారాయణ గారి దగ్గరికి వెళ్తే పని చేపించుకోవచ్చు. ఎలా చేపించుకోవచ్చు అంటే పట్టాభిరామిరెడ్డి చేత మీదుగా, విజయ భాస్కర్ రెడ్డి చేతి మీదుగా 1,00,000 రూపాయలు వాళ్ళకి డబ్బులు ఇస్తే 50,000 రూపాయలు జోబీలో వాళ్ళు పెట్టుకొని 50,000 రూపాయలు పక్కకిచ్చి పనిచేసేటటువంటి తత్వాలు ఉన్నటువంటి వ్యక్తులు అక్కడ ఉన్నారు. కాబట్టి ప్రధానంగా ఒకటే ఒకటి తెలియజేసుకుంటున్నాం, ఏ అయితే ఈ నారాయణ గారు ఉన్నారో సామాన్య ప్రజలకి అందుబాటులో ఉండరు. ఆయన ఓడిపోయినా కూడా నేను ఎమ్మెల్సీగా తెచ్చుకోగలుగుతాను, నేను ఓడిపోయినా కూడా ఎమ్మెల్సీగా తెచ్చుకొని మంత్రి అవ్వగలుగుతానని చెప్పి ధీమాతో ఉన్నటువంటి వ్యక్తి నారాయణ గారు. కాబట్టి ప్రజలందరూ ఆలోచించాలా, ఇటువంటి వ్యక్తిని గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉందా లేదా? ఈరోజు ఎవరు ఎవరి పక్షాన, ప్రజల పక్షాన సామాన్యుడు ఉంటాడా? ప్రజల కోసం ఎప్పుడు అనునిత్యం పరితపించినటువంటి party janasena party. Janasena party అభ్యర్థిగా ఒక సామాన్యుడిగా నేను ప్రజల పక్షాన్ని నిలబడడానికి సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వేల కోట్ల ఆస్తులు నా దగ్గర లేవు, వాళ్ళకున్నటువంటి అంగబలం నా దగ్గర లేదు. కేవలం వామపక్షాల యొక్క సహాయ సహకారం, అదేవిధంగా జన సైనికుల యొక్క సహాయ సహకారం, మెగా కుటుంబ అభిమానుల యొక్క సహాయ సహకారాలతో ఈరోజు ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతూ ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే ఉందో ఈరోజు అదేవిధంగా anil kumar yadav గారు ఉన్నారు. anil kumar yadav గారు కూడా ఏ రోజు కూడా ప్రజలు వెళ్తే కలిసేటటువంటి పరిస్థితి లేదు. ఆయన కలవాలంటే ఆయనకు ముందర ఒక సెక్యూరిటీ కోటరీ, ఆ సెక్యూరిటీ కోటరీ తర్వాత పిఏ కోటరీ, ఆ పిఏ కోటరీ తర్వాత anil kumar yadav గారిని కలవాలి. కాబట్టి ఒక్కసారి ప్రజలు ఆలోచించండి, కేవలం ప్రెస్ మీట్లో కనిపించేటటువంటి నాయకులు ఈరోజు anil kumar yadav గారు ఇల్లులు పగలగొడతా ఉంటే మేము వెళ్ళి ఆ ఇల్లులను ఆపామంటారు. ఇల్లులన్నీ పగలగొట్టేసిన తర్వాత కొక్కులన్నీ రిలాక్స్ అయిన తర్వాత అప్పుడు వచ్చి ఉద్యమం చేస్తాడు ఆయన. ఇల్లులు పగలగొట్టక ముందు ఒక ఎమ్మెల్యేగా వచ్చి ఆ ఇల్లులు పగలగొట్టకుండా కొక్కులేళ్ళ ముందర కూర్చోవాలా? ఇల్లులు మొత్తం సాల్చింత కాలనీలో పగిలిపోయిన తర్వాత ఆ ఇళ్ల ముందర కూర్చొని ఇల్లులు పగిలిపోయిన తర్వాత చేసిన ధర్నాకి ఏం ఉపయోగం? ఇలా వీళ్ళందరినీ ప్రజలు ఆలోచిస్తున్నారు. నారాయణ గారు ఓటు వేస్తే ఏదైతే అవినీతి ఉందో అవినీతి పెట్టరేగిపోద్ది. అనిల్ కుమార్ గారికి ఓటేస్తే ఏదైతే రౌడీజం ఉందో ఆ రౌడీజం పెట్టరేగిపోద్ది. ఒక సామాన్యుడికి అవకాశం ఇవ్వండి. ఈ నెల్లూరు ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం. ఈ ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని మనం అలాగే నిలబెట్టుకోవాలంటే ఖచ్చితంగా ఒక సామాన్యుడికి ఓటేసి గాజు గ్లాసు గుర్తు మీద ఓటేసి గెలిపించాలని మీ ద్వారా విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా ఏదైతే మాకు వామపక్షాలైనటువంటి సిపిఎం అభ్యర్థి ఉన్నారో చంద్ర రాజగోపాల్ గారు సుత్తి కొడవలి నక్షత్రం గుర్తు మీద వేసి ప్రతి జన సైనికులందరూ, ప్రతి మెగా కుటుంబ అభిమానులందరూ, పార్టీ క్యాడర్ అందరూ పూర్తిగా సహాయ సహకారాలు అందించి ఎంపీ గారిని గెలిపించుకోవాల్సిందిగా మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాను.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం 123 nellore YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.